అల్పపీడన ప్రభావంతో తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు తీవ్ర ప్రభావాన్ని చూపాయి. ఎగువ ప్రాంతాల నుంచి భారీగా వరద నీరు వస్తుండటంతో నియోజకవర్గ పరిధిలోని స్వర్ణముఖి నది ఉధృతంగా ప్రవహిస్తుంది. కాళంగి రిజర్వాయర్ గేట్లు అధికారులు పూర్తిగా ఎత్తివేశారు. దీంతో సూళ్లూరుపేట వద్ద హైవే పక్కనే ఉన్న వట్రపాలెం గ్రామం పూర్తిగా నీట మునిగిపోయింది. అయితే వరదని ముందుగానే అంచనా వేసిన అధికారులు వట్రపాలెం గ్రామస్తులను పునరావాస కేంద్రాలకు తరలించారు. కాగా ఇప్పటికీ కొందరు మాత్రం గ్రామంలో వరద నీటిలో ఉన్నారు. ఇక్కడ వరద ప్రవాహంతో శ్రీకాళహస్తి వైపు రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. అదేవిధంగా మన్నారు పోలూరు నుంచి హైవే మీదకు వచ్చే మార్గంలో మోకాళ్ల లోతు నీళ్లు నిలిచిపోయాయి. దీంతో స్థానికంగా ఉన్న ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడ్డారు. Kotapoluru R and B road railway under bridge వర్షపు నీటితో ప్రమాదకరంగా మారింది. అండర్ బ్రిడ్జ్ మోటార్లు పనిచేయకపోవడంతో వర్షపు నీరు భారీగా అండర్ బ్రిడ్జికి చేరి వాహన రాకపోకలకు ఇబ్బందికరంగా మారింది. కాజ్వేపైకి వరద రావడంతో మేనకూరు, వెంకటగిరి ప్రాంతాల మధ్య రాకపోకలు ఆగిపోయాయి. అయితే ఈ ప్రాంతంలో అధికారులు ముందస్తు ఏర్పాట్లు చేపట్టారు. దొరవారి సత్రం మండలంలో ఉన్న ఏకొల్లు, తనాయలి, పూలతోట గ్రామాల వద్ద కాజ్వేలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. దీంతో ఆయా ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అలాగే నియోజకవర్గ పరిధిలో కురిసిన వర్షాల ప్రభావంతో ప్రధాన రోడ్లన్నీ దెబ్బతిన్నాయి. వాహన చోదకులు, ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా తడమండలంలోని మాంబట్టు సెజ్ వద్ద పలుచోట్ల కాజ్వేలు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో కార్మికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇదిలా ఉంటే వర్షాల కారణంగా శుక్రవారం కూడా పాఠశాలలకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. మొత్తానికి అల్పపీడన ప్రభావంతో కురిసిన వర్షాలకు సూళ్లూరుపేట నియోజకవర్గం జలమయమైంది. అధికారులు అన్ని విధాల ముందస్తు జాగ్రత్తలు చేపట్టినా వర్షాల కారణంగా ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. పరిస్థితులను ఎప్పటికప్పుడు ఆర్డీఓ కిరణ్మయి పరిశీలిస్తూ అధికారులకు పలు సూచనలు, సలహాలు చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించాలని ఆదేశించారు.
అర్ధరాత్రి పన్నెండు గంటలకు నీళ్ళు వచ్చేసాయి. పునః ఉన్నప్పుడు మాకు సామాన్లు పక్కన మిద్దెలు ఎత్తి పెట్టుకున్నాము. మాకు కూడు నీళ్లు లేవు. అధికారులు ఎవరో ఒకరు రావాలి. ఎవరో ఒకరు వస్తే కానీ మా మా ఇల్లు మునిగిపోయినా ఎట్ చేయాలి మేము? అసలు పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరా?
సుమారు రాత్రి పదకొండున్నర పన్నెండు గంటల ప్రాంతంలో మా సొంతలోకి నీళ్లు రావడం మొదలైంది. అది గమనించి మేము అందరం ఇళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి, అప్రమత్తం అవ్వండి, అప్రమత్తం అవ్వండి అని చెప్పి ఇందిరానగర్లో ఉన్న ఆ కాలువ అంచున ఉన్న ఇళ్ళకి, మా సైడు లోతట్టు ప్రాంతంలో ఉండే వాళ్ళందరికీ తెలియజేశాము. రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో నీళ్లు వదిలేయగా అర్ధాంతరంగా నైట్ పన్నెండు గంటల పన్నెండున్నర ప్రాంతంలో ఒకేసారిగా నీళ్ళన్నీ వచ్చేసి ఇళ్లలోకి చొరబడిపోయినాయి.
మనుషులు, పిల్లలు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎ- ఎట్లా పోవాలనేసి అర్థం కాక ప్రతి ఒక్కరు సామాన్లు తీసుకెళ్లి మిద్ది మీదలు పెట్టుకున్నారు. మా ఇళ్లలో కూడా నీళ్ళు వచ్చాయి. ఒక రెండు అడుగులు, రెండున్నర అడుగు నీళ్ళు వచ్చింది. ఇప్పటికి ఇంకా ఫ్లోటింగ్ పెరుగుతూనే ఉంది. తెల్లవారితే నీళ్లు తగ్గిపోతాయని చెప్పి చాలా మంది చెప్తున్నారు. కానీ నీళ్లు అధికంగా పోటు పెరిగిపోవడము, మన సూళ్లూరుపేట న- నెరికాలవ, మన కాళంగి నది తెగిపోయి అవి ఉధృతంగా మన ఇంద్రానగర్ మీదుగా ప్రవహిస్తున్నాయి. ఈ లోతట్టు ప్రాంతంలో ఇంకా నీళ్లు చేరే అవకాశం ఉందనేసి మేము ముందస్తుగా మా ఇంద్రానగర్ యువత, మా ఇంద్రానగర్ వాళ్ళందరం తెలియపరిచి కొద్దిగా మెర మెరక ప్రాంతానికి జనాభాని తరలించే ప్రయత్నం చేస్తున్నాము. అధికారులు వచ్చి తక్షణమే ఏదైనా చర్యలు తీసుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకి ఏదైనా జీవనోపాధి, ఏదైనా సహాయ సహాయక సహకారాలు చేయాలని చెప్పి కోరుకుంటున్నాము.
ఏ అధికారులు మాకు ముందుగా చెప్పలేదు. నీళ్లు వదిలేసినారు. నీళ్లు ఇందిరానగర్కి అంతా నీళ్లు వచ్చేసినాయి. నీళ్ళు ఎంత నీళ్లు
మిద్దెల మీద సామాన్లు పెట్టుకుంటుంటిమి.
సామాన్లు అన్నీ తీసుకొని పోయి మిద్దెల మీద పెట్టుకున్నాము. చాలా ఇబ్బందులు పడుతున్నాము. అది అది
పిల్ల జల్ల చిన్న పిల్లకాయలు పెట్టుకొని ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేసి మాకు
అధికారులు మమ్మల్ని ఆదరించాలి. కొంచెం వచ్చి చూసి మమ్మల్ని గమనించండి సార్ అనేసి విన్నవించుకుంటున్నాం. అధికారులు పెరుగుతూనే ఉన్నాయి.
ఇందిరానగరం మాది.
ఇందిరానగర్ మాది. నీళ్లు పెరుగుతూనే ఉన్నాయి.
నీళ్ళు చుట్టూ వచ్చేసినాయి.
మాకు సహాయం చేయాలి అధికారులు కోరుకుంటున్నాం.
ఏదన్నా చేసి లాకులు ఎత్తేసి నీళ్ళు పోయేటట్టుగా చూడాలి మాకు.
మాకు మాకు ముందుగా చెప్పకుండా నీళ్లు ఈ విధంగా పెరిగిపోతున్నాయి. నీళ్లు ఇంకా పెరుగుతూ ఉన్నాయి. దానికి మీ అధికారులు సహాయం చేయాలి.